Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక గతంలోనే మనకు రైతు బంధుకు సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రైతు బంధు పథకానికి సంబంధించి ఐదు ఎకరాల వారికి ఇరవై ఐదు వేల రూపాయలనైతే విడుదల చేశారండి. ఇక ఇరవై ఐదు వేల రూపాయలు కాస్త మనకు గతంలో డబ్బులు అయితే పడ్డాయి. ఇక తెలంగాణలో ఎన్నికల కోడ్ అనేది వచ్చేయడం జరిగింది డబ్బులు విడుదల చేసిన నాటికి. ఈ నేపథ్యంలో ఎన్నికల కోడ్ వల్ల తాత్కాలికంగా కూడా మనకు ఈ డబ్బులు అయితే ఆగిందండి. ఇప్పుడు తాజాగా మనకు ఒకటి రెండు తారీఖులు అంటే ఫైనాన్షియల్ ఇయర్ క్లోజింగ్ వలన మనకు చాలామంది రైతులకైతే డబ్బులు అయితే వేయలేదండి. ఇక ఎవరైతే మనకు ఆర్థిక సంవత్సరం ముగింపు వల్ల డబ్బులు పొందలేకపోయారో వారందరికీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అమౌంట్ అయితే విడుదల చేసిందండి. ఇక వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అమౌంట్ అయితే జమ అయ్యే అవకాశం ఉంది. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుని మీకు ఇరవై ఐదు వేల రూపాయలు వస్తుందా రాదా అనేది ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి.